ఆరు నెలల పాటు శ్రమించి పండించిన పంట హార్వెస్టింగ్ చేసి విక్రయాలు చేసి వచ్చిన సొమ్ముతో జీవనం కొనసాగించుకుంటున్న రైతన్నలకు నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని ప్రజాప్రతినిధులు తెల్ల ఖద్దరు చొక్కాలు వేసుకుని రైతులు కానప్పటికీ కోట్ల రూపాయలు స్వాహా చేశారని కోటగిరి మండల కేంద్రంలోని ప్రజాప్రతినిధులు కొంతమంది రైస్ మిల్లర్లతో చేతులు కలిపి బోనస్ డబ్బులు కోట్ల రూపాయలు దండుకొని రైతులకు తీవ్ర అన్యాయం చేశారని టీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ధ్వజమెత్తారు. రైతులకు బోనస్ రూపంలో చెంది చెందాల్సిన కోట్ల రూపాయల అవినీతి అక్రమాలపై విచారణ జరిగినప్పటికీ విచారణ అధికారి అంబర్ సింగ్ ఇప్పటికీ విచారణ యొక్క వివరాలను, జరిగిన అవినీతి అక్రమాలను ఎందుకు బయట పెట్టడం లేదో తెలపాలని మండల టీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు. విచారణ అధికారి విచారణ చేపట్టిన తర్వాత వివరాలను మీడియా ముందు తెలపకపోవడంలో ఆంతర్యం ఏమిటని, ఇలాంటివి సిగ్గుమాలిన చర్యలను వెంటనే మానేయాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేశారు.
పరిస్థితి. బోనస్ డబ్బులు మింగిన తర్వాత ఆ డబ్బులతోనే అధికారులను కూడా మేనేజ్ చేసే పరిస్థితి. కోట్లాది రూపాయల బోనస్ బోగస్ అవినీతి జరిగిందని బహిర్గతం అవుతే ఈ వ్యవహారం పైన సమాచార హక్కు చట్టం కింద దరఖాస్తులు పెట్టినప్పటికీ కూడా అధికారులు వివరాలు ఇచ్చేందుకు జంకుతున్నారు, జంకే పరిస్థితి ఏర్పడింది. జిల్లా కలెక్టర్ గారు ఈ వ్యవహారం పైన అంబర్ సింగ్ అనే అధికారిని, సహకార శాఖ అధికారిని విచారణాధికారిగా వేశారు. ఆ అధికారి ఎవరికి సమాచారం ఇవ్వరు. కానీ ఒకసారిగా కలెక్టర్ గారు వేశారు, నేను కలెక్టర్ గారికి చెప్తాను అంటారు. అది రైతుల పక్షాన జరిగిన అవినీతి, రైతులకు సంబంధించిన వ్యవహారం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది? మేము రైతు ప్రభుత్వం, రైతుల పక్షాన ప్రభుత్వం, మేము రైతుకు అండగా ఉండే ప్రభుత్వం అంటుంది. అయ్యా, మరి మీరు రైతుల డబ్బులు మింగేస్తే మీకు ఎంక్వైరీ చేయడానికి ఎన్ని నెలలు పడుతుంది? సంవత్సరాలు కావాలా? ఈ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఎంక్వైరీ అవుతుందా? అయ్యా, ఎవరికైతే బోనస్ పడ్డదో ఆ బోనస్ పడ్డ రైతులకు ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత పంట పండింది, మీకు ఎన్ని లక్షల బోనస్ పడ్డది? ఈ వ్యవహారంలో ఎవరెవరి పేర్లు ఇంకా ఎవరెవరి పేర్లు బహిర్గతం అవుతున్నాయో వారందరిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి, రైస్ మిల్లర్ల పైన కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి ఒక మీడియా సమావేశం ద్వారా ఎంత అవినీతి జరిగిందో బహిర్గతం చేయాలని కోరుతున్నాం.
ఇలాంటి పాలకుల విషయంలో కూడా మండల ప్రజలు ఆలోచించాలి. డబ్బులు కౌలు రైతులు ఎవరెవరు వారు ఎవరెవరికి సంబంధించిన భూమిని కౌలు చేశారు, వారి యొక్క వివరాలు ఇవ్వడం జరిగింది అని జిల్లా అధికారులు ఇచ్చారు సమాచారం చట్టం కింద. దీంట్లో పూర్తి రైతుల డాటా ఉంది. దీంట్లో ఎంతమంది రైతులు అయ్యారంటే ఆరు వందల పద్దెనిమిది మంది రైతుల డాటా ఉంది. తెల్ల చొక్కాలు వేసుకొని ప్రజాప్రతినిధులుగా తిరుగుతున్న వ్యక్తులు, పొలాలను కౌలుకిచ్చిన వ్యక్తులు లక్షలాది రూపాయల బోనసులు కాజేశారు. మా బాధ అంతా ఈ వ్యవహారాన్ని బహిర్గతం పెట్టండి. ఇదే సమాచార చట్టం కింద బహిర్గతం చేసి మాజీ జెడ్పీటీసీ శంకర్ పటేల్ గారి కుటుంబ సభ్యుల పేరిట కూడా ఐదు లక్ష నాలుగు నాలుగు లక్షల యాభై తొమ్మిది యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు బోనస్ పడ్డట్టు. ఆ రోజులలో ఈ బోనస్ కోట్లాది రూపాయల బోనస్ వ్యవహారానికి సంబంధించిన ఎంక్వైరీని బహిర్గతం చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రైతుల పేరిట కాజేసిన డబ్బుని ప్రభుత్వానికి డిపాజిట్ చేసి ప్రభుత్వానికి ఇస్తే బాగుంటుందని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన కూతురు వాళ్ళ ఇంట్లో ఐదుగురి పేరిట వాళ్ళ ఇంట్లో ఐదుగురి పేరిట నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల రూపాయల బోనస్ పడ్డది. మేము ఒకటే అడుగుతున్నాం, అయ్యా ఆ ప్రజాప్రతినిధికి ఎన్ని ఎకరాల పొలం ఉంది, ఎంత పంట పడ్డది? క్వింటాలకు ఐదు వందల రూపాయలే బోనస్ కదా, అంతకన్నా ఎక్కువ తెలియదు కదా. మరి సుమారు ఐదు లక్షల రూపాయల బోనస్ అనే కుటుంబ సభ్యుల పడ్డ పైన పడ్డదంటే ఎన్ని ఎకరాలైనా పొలం ఉంది, ఎన్ని ఎకరాలు చేశాడని మాకు కావాలి.